పన్నెండు పన్నెండు
అంటే చెప్పడానికి వాళ్ళకి అవకాశం
వస్తే సరిపోతుంది.
రోడ్ లైట్ కదా, పదమూడు బార్లు చిన్నగా ఉంటే
పదివేలు పెట్టినారు.
ఏదైనా లోకల్ పందెం కదా, పెట్టకపోతే నీకు తెలుసా? రాని కాదు, లోకల్ పందెం కట్టాలి. ఎవరు?
ఏడా
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ అబ్జర్వర్, రాష్ట్ర కార్యదర్శి వైఎస్ఆర్సీపీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామన్నా.
ఈరోజు ఎర్రగొండపాలెంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అన్న చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క జిల్లా పరిశీలకులు శ్రీ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ why Venkateswararao గారు, వేదికపై ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, జగనన్న అభిమానులకి అందరికీ కూడా నమస్తే తెలియజేస్తూ, ఈ ఎర్రగొండపాలెం గడ్డపై రెండు దశాబ్దాల తర్వాత చరిత్రలో కని విని ఎరుగని రీతిలో భవిష్యత్తులో కూడా జరుగుతాయా లేదనేటువంటి సందేహం వచ్చే విధంగా
వేరే రకం వస్తుంది. హలో, ఉంది ఉంది, మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. యాడా ఏటికి ఏం అనలేదే, అనలేదు. ఉండు ఒక్క నిమిషం.
ఎంతో వైభవోపేతంగా ఈ రోజు ఎడ్ల ప్రదర్శన అనేది కార్యక్రమం అన్న చంద్రశేఖర్ గారు నిర్వహించడం గొప్ప అనుభూతిని ఇస్తుంది. ఈ రోజు ఎర్రగొండపాలెంలో సంక్రాంతి సంబరాలు అంబరమంటే విధంగా జరుగుతున్నాయంటే ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని కూడా చంద్రశేఖర్ ఉండి ముందు నడపడం అనేది ఎంతో గొప్ప విషయం. అన్న కూడా ఈ రోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం
ఏంది స్టూడియో
అదే రావడం
వ్యవహరిస్తున్నటువంటి అనైతిక విధానాలకి, ఘోరాలు, నేరాలకి, దారుణాలకి వైఎస్ఆర్ పార్టీ గొంతుకై
అట్లే,
క్రాసింగ్ కనపడింది ఎందుకు?
పోరాటం చేస్తూ తాను ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, తన యొక్క ఆర్థిక మూలాలపై దాడులు చేస్తున్నా, తమను రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నా ఏ మాత్రం భయపడకుండా, ఏ మాత్రం సంకోచించకుండా జగనన్న గొంతుకై, వైఎస్ఆర్ పార్టీ గొంతుకై ఈ రోజు ఈ రాష్ట్రంలో జగనన్న వాణిని విజయవంతంగా వినిపిస్తూ ఎర్రగొండపాలెం యొక్క ఘనతను కీర్తిని నలుదిశలా అందిస్తున్నటువంటి ఖ్యాతి
అదే అర్థం కావడం. అయిపోయినాక పేరు నాది రాలేదన్నా. వస్తున్నారన్నా. Rajanna, S S R bulls, R K bulls, M C R bulls వస్తున్నాయండి సీనియర్కు.
దాని మూలంగా మనందరం కూడా ఒక్కసారిగా మీరందరూ కూడా చప్పట్ల ద్వారా అందరూ కూడా ఒకసారిగా కూడా మీరందరూ కూడా హర్షించాలని, అభినందన తెలియజేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎర్రగొండపాలెం వచ్చినట్లయితే, ఈ ప్రాంతాన్ని చూసినట్లయితే, ఇక్కడ వారిని అలంకరించిన విధానం కావచ్చు, ఈ యొక్క ప్రాంతం ప్రతి ఒక్కరు కూడా జగనన్న అభిమా అభిమానంతో నిండిపోయి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు కనబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగి జగనన్న ముఖ్యమంత్రి ఈ ఎర్రగొండపాలెం శాసనసభ్యులుగా చంద్రశేఖరరావు ఉండే కార్యక్రమానికి అలాంటి పండుగ ఈ రోజు ఎర్రగొండపాలెం ముందుగా వచ్చింది అనేటువంటి భావన మనకి ఈ రోజు కలుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు అన్నని మరోసారి అభినందిస్తూ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవలసిందిగా వెంకటరెడ్డిపల్లి సర్పంచ్ గారు వెంకటరామరెడ్డి గారిని, నాలుగు బంగారెడ్డి గారు, రైతు విభాగం పొలం శివారెడ్డి గారిని, కాసిం గారిని ఆహ్వానిస్తున్నాము.
రాలేలా
Thank you.
నుంచి మూడు వేల ఆరు వందలే నా వీడియోలు తీసింది.
బ్రహ్మారెడ్డి గారి టైం కాదండి, జత అయిన తర్వాత
ఇది ఆనందం అని కాలేదు నిజం చెప్పు.
కాదు నిజంగా చూసుకో.
బ్రహ్మానంద వారికి చాలా లేట్ అవుతుంది. ఏమనుకోవద్దు, అన్న మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత పదిహేను నిమిషాలు పడుతుందిగా.
పర్లేదు సార్, తర్వాత జతకి ఏం పర్లేదండి.
ఇప్పుడు వచ్చింది చూడు.
కొంచెం వచ్చే జత మేము పిలిచే వరకు అంత తొందరపడి రావద్దండి. తొమ్మిదో జత
thank you.
తొమ్మిదో జత మేము పిలిచిన వెంటనే రావాలండి. పిలిచే వరకు కొంచెం టైం తీసుకోవాలి, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు.
రాలే
ఓకే, డ్రా ప్రకారం.
ఏది
ఏమది
దీంట్లో వచ్చింది? ఇది వెరైటీగా
మామూలుగానే వస్తుంది చూడు. ఇప్పుడు వెనక్కి బ్యాగ్
ఆంధ్ర ముందు ఆడ బర్రెలు పెడతారా బయలు వచ్చింది.
అన్న నాకైతే తెలియదన్నా, వస్తున్నారో లేదో కూడా తెలియదు. సీనియర్ కేటగిరీకి లేవన్నా చక్రవర్తి అన్నకు.
ఇదో అట్టే వచ్చాను.
ఇట్లే నువ్వు స్క్రోల్ చేయి.
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఢిల్లీ నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఢిల్లీ నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పద విభాగంలో డ్రా ప్రకారం ఎనిమిది జతగా మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్లయితే తెలియదన్న నాకు. ఏమన్నా ఎద్దులు అంటే నేను రారని చెప్తున్నాను.
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అది మీ ఇద్దరే ఉన్నట్టు ఉండాలి.
అవునన్నా, రేపు కేటగిరీ ఉంది, ఎల్లుండి సీనియర్స్ ఉన్నాయండి.
తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల.
సీనియర్స్ కూడా మంచి కాంపిటీషన్ ఉంటుందండి, గట్టి పోటీ ఉంటుంది.
తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల వెంకటరామరెడ్డి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల,
ఈరోజు లేవండి, రేపు ఉన్నాయన్న ఆర్కే బుల్స్ కేటగిరీకి సీనియర్స్కు కేటగిరీకి రేపు వస్తున్నాయండి.
తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషం ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల. చర్నాపరులు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, చేతులతో తోయకూడదు, తోకలు టచ్ చేయకూడదు. హలో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. హలో హలో పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
డ్రాలో ఎనిమిదో జత అండి, ప్రదర్శనకు మటుకు తొమ్మిదో జత.
ఏడు తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో అన్నా బాగున్నావా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వచ్చానావా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవు వస్తున్నాయన్న కాంపిటీషన్.
నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఎస్ఎస్ఆర్, ఆర్కే, ఎంసీఆర్, రాజన్న. అవేమో నాకు ఐడియా లేదు. బీరం బుల్స్ కూడా వస్తాయి అనుకుంటా.
హలో, బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న లై రూమ్ ఇచ్చారన్నా?
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఆహా,
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
అట్లా ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు రూమ్. అదే ఇది చిన్న రూమ్ ఇచ్చారు.
మూడు నిమిషములు ఉన్నది.
వేరే వాళ్ళ ఎద్దు వే వేరే వాళ్ళ ఎద్దులలో వస్తున్నారు. అట్లా చిన్నది ఇచ్చారు రూమ్.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎప్పుడు రేపు నైట్కి వస్తావా? ఈరోజు నైట్కి?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సి సీనియర్స్ మన్నాడు.
ఢిల్లీ నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, లోపల టచ్ చేయకూడదు.
అంతేలే. అంతేలే.
కొండయ్య గారు ఒక చేతితో మాత్రమే పాలపల్ల విభాగానికి ఈ రోజు వరకు కూడా ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి చెన్నాకొలను.
ఓకే,
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది.
వస్తారా? వస్తారన్నా?
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్ లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో నూట డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు. నూట డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, సమయం పూర్తయింది.
ఈరోజు విశిష్ట అతిథి, తన కంచు కంఠంతో ఈ రాష్ట్రాన్ని చెరగని ముద్ర వేసుకున్నటువంటి భక్తుల బ్రహ్మానందరెడ్డి అన్నగారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం.
తిండి నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల వారి జత లాగిన దూరము వేల మూడు వందల నలభై అడుగులు. మూడు వేల మూడు వందల నలభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
Okay friends, thank you thank you for watching.
సభ.